నమస్తే, welcome to TV999 news. Kuppam పట్టణంలోని ప్రజలకు నాణ్యమైన ఆహారం ఇవ్వండి, ప్రజల ఆరోగ్యంతో ఆడుకోవద్దు. ఆకస్మిక తనిఖీలు చేస్తాం. హోటల్ యాజమాన్లకు కుప్పం మున్సిపల్ కమిషనర్ హెచ్చరిక. పాడైన ఆహారాన్ని విక్రయిస్తే కఠిన చర్యలు తప్పవు. ఫ్రిడ్జ్లో నిల్వ ఉంచిన మాంసాన్ని, ఆహారాన్ని విక్రయిస్తే కఠిన చర్యలు తప్పవని ఆయన హెచ్చరించారు. ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందించమని మున్సిపల్ కమిషనర్ శ్రీనివాసరావు విజ్ఞప్తి చేశారు.
అవును సార్, మార్నింగ్.
పట్టుకొని చూడు. ఇది ఒక రకంగా ఉంది. ఇది కూడా నువ్వు ఫ్రిడ్జ్ ఏం కాదు కదా.
లేదు సార్, ఇప్పుడు మొత్తం ఇప్పుడు వచ్చింది సార్.
అదే జాగ్రత్తగా నవాబు గారు, ఈ కలర్ కూడా ఎక్కువే బాక.
అంతా ఇప్పుడు ఓకే
కొద్దిగా చుంగుడు కట్ట కొద్దిగా వేసుకో. టేస్టింగ్ సాల్ట్ ఎక్కడ ఉంది? టేస్టింగ్ సాల్ట్ అయిపోక,
లేదు సార్, మొత్తం సాల్టే సార్. వేసిన యూజ్ చేస్తాను.
టేస్టింగ్ సాల్ట్ అయిపోక, ఓకేనా?
Okay sir.
Phone smell వచ్చింది,
లేదు సార్, ఇది వాళ్ళు తినేవాళ్ళు ఇప్పుడు
ఫోన్ స్మెల్ వచ్చింది,
చూడు.
వాసన వచ్చిందా లేదా?
లేదు సార్, ఇప్పుడు తినేసేవాళ్ళు, ఇప్పుడు తినేవాళ్ళు.
తినకూడదు. ఫోన్ స్మెల్ బయట పారేమా,
అక్కడ సార్,
డంపింగ్ ఆడ బయట పెట్టి, బయట పెట్టి ఓపెన్ చేసి చూపించు ఒకటి. దీంట్లో ఏముంది?
చేయలేదు సార్.
మొక్క మొక్క ఓకేనా?
మొత్తం సార్,
ఎక్కడ ఉంది?
వాటర్ సార్,
అది
అంతా మసాలా సార్.
ఓపెన్ చేయవు, బయట పెట్టు. హోటల్ యాజమాన్యాలకు కూడా నా నమస్కారాలు. కుప్పం పురపాలక సంఘ పరిధిలోని ప్రతి ఒక్క హోటల్ యాజమాని ప్రజలకి ఫ్రెష్ ఫుడ్, చక్కని ఫుడ్ మాత్రమే ఇవ్వాలి. అది నాన్ వెజిటేరియన్ కావచ్చు, వెజిటేరియన్ కావచ్చు. పురపాలక సంఘం అధికారులు ప్రతి హోటల్ని ర్యాండమ్గా చెక్ చేస్తారు. ఎవరైనా ఫ్రిడ్జ్లో నిల్వ ఉంచిన ఆహారం ప్రజలకు పెట్టినా, చెడిపోయిన ఆహారం ప్రజలకు పెట్టినా ఇమీడియట్గా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళకి లక్షలాది రూపాయల ఫైన్లు కూడా వేయడం జరుగుతుంది. దయచేసి ప్రజలకి చక్కని ఫుడ్ ఇవ్వాలని హోటల్ యాజమాన్యాలందరికీ నా విజ్ఞప్తి. ప్రతి ఒక్కరూ అలర్ట్గా ఉండాలి. పురపాలక సంఘ అధికారులు ఏ క్షణానైనా సరే హోటల్స్ దగ్గరకు వచ్చారు. పురపాలక సంఘానికి ప్రజలు సహకరించాలా. ఎట్టి పరిస్థితుల్లో చెడిపోయిన ఫుడ్ ప్రజలకు పెట్టవద్దు. దయచేసి అర్థం చేసుకోవాలా. ఆరోగ్యాలతో ఆటలాడుకోవద్దు. అందరికీ నా విజ్ఞప్తి. చాలా చక్కగా మంచి ఆహారం ఇవ్వాలని మరీ మరీ విజ్ఞప్తి. ధన్యవాదాలు.